హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా బాదం పాలుని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పౌడర్తో బాదం పాలు కాస్తున్నానండి నేను. ముందుగా ఒక కడాయి పెట్టుకుని పాలు పోసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఒకసారి కాచి చల్లార్చిన పాలండి. ఈ పాలు అర్ర పైన ఒక పావు ఎగస్ట్రా ఉన్నాయండి, ఇవి పోసుకున్నాను. ఇవి ఈ విధంగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇవి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఒక గిన్నెలోకి పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వును వేసుకుని కలుపుకోవాలి. ఈ కుంకుమ పువ్వు వేయడం వల్ల పాలు కలర్ వస్తుందండి, పసుపు కలర్లోకి కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ముందుగా మనం పాలు తీసుకున్నాం కదండి, దాంట్లోకి టూ అండ్ హాఫ్ స్పూన్స్ బాదం పాల పౌడర్ వేసుకోవాలి. ఇది ఉండలు లేకోకుండా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పొంగొస్తున్నాయి కదండి పాలు, ఈ విధంగా కలుపుకుంటూ మనం మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ పంచదార వేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకోవాలండి. పక్కన మీగడంతా మధ్యలోకి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం బాదం పాల పౌడర్ని పాలల్లో కలుపుకున్నాం కదండి, అది వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మేగడంతా గీరుకుంటూ పాలల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ badam palu చాలా బాగుంటాయండి, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మనం ఈజీగా. మీరు కూడా ఒకసారి ఈ బాదం పాలును ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఇప్పుడు నానబెట్టిన జీడిపప్పు బాదం పప్పులను కట్ చేసి వేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయినాయి badam palu. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.